హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి గోకరకాయ కర్రీ. గోకరకాయ కర్రీ ఎప్పుడు చేసే నార్మల్గా కాకుండా ఇలా మసాలాతో ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సో గోకరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. సో ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. నువ్వులు ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ కేజీ సన్నగా కట్ చేసిన గోకరకాయని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ గోకరకాయ ఉడికేలోపు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టిన పల్లీలు ఎండు కొబ్బరిని ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. గోకరకాయ ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వంపేసుకొని ఈ గోకరకాయని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక బగారా ఆకు, 4 లవంగాలు, 3 ఇలాచీలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 4 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టిన గోకరకాయని వేసుకుని ఒక 2 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోకరకాయ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలాగే 1 teaspoon garam masala powder add చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 5 to 10 minutes తర్వాత గ్రేవీ ఇలా దగ్గరగా అయిపోయి ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి గోకరకాయ మసాలా కర్రీ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.